తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
Rangareddy జిల్లా Shadnagar లో వేట కొడవళ్లతో హల్చల్ చేశారు. నడి రోడ్డుపై వేట కొడవళ్లతో ఇద్దరు వ్యక్తులు బీభత్సం సృష్టించారు. చూస్తుండగానే పృథ్వీరాజ్ అనే వ్యక్తిపై దాడి చేశారు. తీవ్రంగా పృథ్వీరాజ్ గాయపడినట్లుగా తెలుస్తోంది. అతను ఆసుపత్రికి తరలించినట్లుగా కూడా సమాచారం. దాడి చేసిన వ్యక్తుల్లో ఒకరు నందీశ్వర్ గా కూడా గుర్తించడం జరిగింది. రైల్వే గేట్ వద్ద ఆ అడ్డగించారు ఆ దాడిని. పట్టపగలు నడి రోడ్డుపై అందరూ చూస్తూ ఉండగానే ఇద్దరు వ్యక్తులు వేట కొడవళ్లతో హల్చల్ చేశారు. రంగారెడ్డి జిల్లా Shadnagar పట్టణం కేశంపేట రోడ్డు గంతల పృథ్వీరాజ్ అనే వ్యక్తిపై వేట కొడవళ్లతో ఇద్దరు దుండగులు దాడికి పాల్పడినట్లుగా తెలుస్తోంది. తీవ్ర గాయాలతో హాస్పిటల్ కు తరలించారు అతన్ని. అయితే ఎప్పట్లాగే ఉదయం పిల్లలతో కలిసి బయటకు వెళ్లగా దారిలో రైల్వే గేట్ వద్ద ఇద్దరు దుండగులు అడ్డగించి ఆ రెండు వేట కొడవళ్లతో దాడి చేసినట్లుగా కూడా బాధితుడు చెప్తున్నాడు. ఈ దాడిలో పిల్లలకి ఎలాంటి అపాయం జరగలేదని, తనకు మాత్రం తీవ్ర గాయాలవ్వడంతో స్థానికులు ప్రభుత్వ హాస్పిటల్కు తరలించినట్లుగా కూడా చెప్తున్నారు. దాడి చేసిన ఇద్దరిలో ఒకరు నందీశ్వర్ అని గుర్తించినట్లు, మరొకరు గుర్తు తెలియని గుర్తు తెలియనట్లుగా కూడా చెప్తున్నారు. ప్రభుత్వ ఆసుపత్రిలో బాధితుడికి చికిత్స అందిస్తున్నారు. కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు అయితే ప్రారంభించారు. అయితే ఎందుకు దాడి చేశారు, వారి మధ్య ఏమైనా పాత పగలున్నాయా అనే కోణంలో కూడా పోలీసులు దర్యాప్తు చేస్తున్నట్లుగా తెలుస్తోంది. ఈ ఘటనకు సంబంధించి అక్కడున్న ఇద్దరు పిల్లలు ఏం చెప్తున్నారో ఒకసారి విందాం.
మేము ఫస్ట్ పాలకు వెళ్తున్నాం, వెళ్ళి తీసుకొని వస్తున్నాం. తర్వాత రైల్వే ట్రాక్ దాటి కొంచెం ముందరికి వచ్చిన తర్వాత వాళ్ళు సడన్గా బండి కట్టుకొట్టి మా ముందరికి వచ్చిర్రు.
ఎవరు వాళ్ళు?
వాళ్ళు ఎవరో తెలియదు, ఇద్దరు వచ్చిర్రు ఇద్దరు వచ్చిర్రు తర్వాత సంచులల్లో కట్టెలు ఇంకా కత్తులు వేసుకొని వచ్చిర్రు. తర్వాత వాళ్ళు కత్తులు తీసిర్రు. తర్వాత పొడవడానికి వచ్చిర్రు. నాన్న పొడవడానికి వచ్చినప్పుడు వాళ్ళని ఆపుకుండు. వాళ్ళు ఆపుకున్న తర్వాత మళ్ళీ వాళ్ళు అట్లే కొట్టిర్రు అడ్డం వచ్చి. ఆ తర్వాత నాన్న సడన్గా ఇట్లా కత్తి ఒక ఆయన మీదకి ఎగ్గ ఎగ్గేటప్పుడు అది పక్కకు పోయి పడ్డది. పక్కకు పోయి పడితే తర్వాత ఒక ఆయన వచ్చి గొంతు పట్టుకుండు. గొంతు పట్టుకుని ఇంకొక ఆయనకి ఏం చెప్పిండు, నువ్వు పొడవు ఆయనని పొడువు పొడువు అయిపోతుంది అని చెప్పిండు. ఆ తర్వాత ఆయన పొడవనికి వచ్చినప్పుడు నాన్న ఒకసారి తన్నిండు, ఈయన గొంతు గట్టిగా పట్టుకుండు. తర్వాత తన్నిన తర్వాత ఇంకొక ఆయన వచ్చి కత్తి పట్టుకోండు. కత్తి పట్టుకొని వచ్చి నాన్న కొట్టడానికి వచ్చినప్పుడు వేరే ఒక అంకుల్ వచ్చి ఆపిండు ఆయనని. ఆ తర్వాత నాన్న ఇంకా మేము వచ్చేసినాం, మా పెద్దనాన్న వచ్చి.
ఎస్, పిల్లలు చెప్పింది మనం క్లియర్గా వింటున్నాం కదా. వాళ్ళు పాల ప్యాకెట్స్ కోసం బయటకి వెళ్ళాము, మేము ముగ్గురం కలిసి కూడా అనుకోకుండా ఇద్దరు వ్యక్తులు వచ్చారు. వాళ్ళ సంచిలో నుంచి కూడా కత్తులు కట్టెలు కూడా బయటకి తీశారు. ఒక్కసారి కూడా దాడి చేయడం జరిగింది అనేది కూడా ఆ పిల్లలు స్వయంగా చెప్తున్నారు. అక్కడ జరిగిన ఘటనను కూడా వాళ్ళు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం అయితే చేశారు. ఈ విధంగానే పోలీసులు కూడా దర్యాప్తు చేస్తున్నట్లుగా కూడా మనకి తెలుస్తోంది.